Pushpa two ఈ కష్టాన్ని ఎలా తట్టుకుంటారు? Icon star Allu Arjun, creative director Sukumaran combination లో తెరకెక్కుతున్న most awaited pan India movie Pushpa the rule గత పది రోజులుగా అనేక సవాళ్లను ఎదుర్కొంటుంది. ఇది కాస్త అభిమానులతో పాటు ఇండస్ట్రీ వర్గాల్లోనూ ఆందోళన కలిగిస్తోంది. డైరెక్టర్ సుకుమారన్ అండ్ టీమ్ ఈ మూవీ షూటింగ్ ని ముందు అనుకున్న షెడ్యూల్ ప్రకారం పూర్తి చేయడానికి చాలా కష్టపడుతున్నారు. గత కొంతకాలంగా షూటింగ్ కి ఏదో ఒక కారణం అడ్డు వస్తూనే ఉంది. దాంతో అనుకున్న డేట్ ఆగస్టు పదిహేడున సినిమాని విడుదల చేస్తారా లేదా అనే సందేహాలు అందరిలో వ్యక్తమవుతున్నాయి. పుష్ప టూ చిత్రీకరణలో భాగంగా ఇటీవల జాతర సాంగ్ తో పాటు ఓ భారీ యాక్షన్ సీక్వెన్స్ షూట్ చేశారు. ఇది సినిమా మొత్తంలో కీలక ఘట్టం. దాంతో సుకుమారన్ ఈ పోర్షన్ ని షూట్ చేయడానికి రెండు నెలల సమయం తీసుకున్నాడు. దీనికోసం అనుకున్న దానికంటే ఎక్కువ సమయం పట్టడంతో ఇది కాస్త ముందు నుంచి అనుకున్న ప్లాన్ పై ఇంపాక్ట్ చూపించింది. దాంతో ఇప్పటి వరకు సగం షూటింగ్ మాత్రమే పూర్తయిందని నివేదికల్లో సూచించారు. ఆగస్టు పదిహేను కల్లా మిగతా షూటింగ్ తో పాటు పోస్ట్ ప్రొడక్షన్, ప్రమోషన్స్ ఇవన్నీ సాధ్యమవుతాయా అనేది ప్రశ్నార్థకంగా మారింది. సరిగ్గా ఇదే సమయంలో పుష్ప మూవీలో కేశవ పాత్రలో నటించిన జగదీష్ భండారిని పోలీసులు ఊహించని విధంగా అరెస్ట్ చేయడం మూవీ టీమ్ కి మరో తలనొప్పిగా మారింది. జగదీష్ అరెస్ట్ కారణంగా పుష్ప టూ చిత్రీకరణకు మరింత అంతరాయం కలిగింది. ఇప్పుడు దాన్ని కవర్ చేసేందుకు మూవీ తీవ్రంగా కృషి చేస్తుంది. పుష్ప టూలో కేశవ పాత్ర చాలా కీలకం. ఇప్పుడు అతనే లేకపోవడంతో షూటింగ్ మరింత ఆలస్యం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ కారణాలన్నిటి వల్ల సోషల్ మీడియాలో సినిమా వాయిదా పడుతుందన్న ఊహాగానాలు మరింత పెరుగుతున్నాయి. వీటి వల్ల అభిమానులు సైతం నిరాశ చెందుతున్నారు. అంతేకాదు, ఈ రిలీజ్ డేట్ వాయిదా వార్తలు సినిమా యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ ని కూడా ప్రభావితం చేస్తుంది. మరి ఈ సంక్షోభ పరిస్థితిని సుకుమార్ అండ్ టీం ఎలా హ్యాండిల్ చేస్తారో చూడాలి.
Yeah.